హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై బ్యాడ్ Boy episode 353. ముందు దేవాకి వడ్డించి భూమి కూడా అతడితో కలిసి టిఫిన్ చేసింది. ఇద్దరు తిన్న తర్వాత కాసేపు హాల్లో కూర్చొని అల్లుడిని ఆడించి జెస్సీ అరుణ గారితో మాటల్లో పడిపోయారు. వాళ్ళ బావగారు ఎక్కడికి వెళ్ళారో అక్కని కనుక్కొని అతడి ఆఫీస్లో కూడా వర్క్ జరుగుతుందా లేదా అని కాసేపు ఆఫీస్ కాల్స్తో బిజీ అయ్యాడు దేవ. అప్పటికి లంచ్ టైం అవ్వడంతో లంచ్ కూడా రెడీ అయ్యాక నలుగురు ఒకేసారి భోజనం చేసి ఇక చిన్నోడు పడుకోవడంతో జెస్సీ కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని బాబుని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతే, మీరు కూడా కాసేపు రెస్ట్ తీసుకోండి నాన్న, మొహాలు ఇద్దరివి అలసిపోయాయి, వెళ్ళి కాసేపు పడుకోండి అని కొడుకు కోడల్ని రూమ్లోకి పంపించారు అరుణ గారు. కొడుకు కోడల్ని చూశాక ఆవిడకి ఇప్పుడు తృప్తిగా అనిపించింది. కూతుర్ని దగ్గరుండి చూసుకోవాలి అనుకున్నారు ఆవిడ. అనారోగ్యం వల్ల అది కుదరలేదు. కూతురికి దగ్గరుండి పెళ్లి చేయాలి, కూతుర్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని ఎన్నెన్నో కలలు కన్నారు. కానీ కూతురు విషయంలో ఆవిడ అనుకున్నది ఏదీ జరగలేదు. కూతురు దూరమైంది అన్న బాధతోనే అరుణ గారి భర్త కూడా చనిపోయారు. ఆయన చనిపోయాక ఇక కొడుకు చాలా మొండిగా మారిపోయి అక్క వద్దు, ఎలాంటి బంధాలు వద్దు అని చెప్పి బాధ్యతలు అన్నీ నెత్తి మీద వేసుకొని కనీసం కంటికి నిద్ర లేకుండా వ్యాపారాలన్నీ విస్తరింపజేస్తూ ఇప్పుడు దగ్గర దగ్గరగా రుద్ర స్థాయి వరకు వచ్చాడు. కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించాడు అని తెలుసు, కానీ అది భూమినే అని ఆవిడకు తెలియదు. కానీ ఆ ప్రేమ ముగిసిపోయింది. ఆ అమ్మాయి దేవాని వద్దు అంది అని చెప్పి కొడుకు కొద్ది రోజులు తాగుడికి బానిస అయి తిరగడం, కొడుకు అసలు సరిగ్గా ఇంటి పట్టునే ఉండకుండా ఎప్పుడూ డల్గా ఉండడం, తిండి తినకపోవడం, ఇవన్నీ కూడా దేవా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని చాలా బాధపడ్డారు. ఎందుకయ్యా నా కొడుకు మనసుని బాధ పెట్టే అమ్మాయిని వాడి లైఫ్లోకి తీసుకొచ్చావు? నా కొడుకు ఎవరితో అయితే సంతోషంగా ఉంటాడో ఆ అమ్మాయిని నా కొడుకు జీవితంలోకి పంపించు దేవుడా, నా జీవితం చల్లగా, నా కొడుకు జీవితం చల్లగా ఉండాలని ఎందరి దేవుళ్ళకు మొక్కుకున్నారు. ఆవిడ దేవా పెళ్లి జరిగాక కొడుకు కోడలు ఇంట్లో సంతోషంగా ఉండాలి, అలాగే జెస్సీ కూడా వాళ్ళకి దగ్గర అవ్వాలి అని చెప్పి జెస్సీ అసలు దగ్గరికి వస్తుందా అని అనుకున్నారు. కొడుకు అసలు పెళ్లి చేసుకుంటాడా అని అనుకున్నారు. ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా దేవాబాబు చెడగొట్టేవాడు కదా. కానీ ఇప్పుడు కూతురు ఇంటికి రావడమే కాదు, వాళ్ళ ఇంటికి మనవడు కూడా వచ్చాడు. అల్లుడు కూతురు సంతోషంగా ఉన్నారు. అలాగే కొడుకు పెళ్లి చేసుకొని కోడలతో ఇంట్లో అడుగు పెట్టడమే కాకుండా వాళ్ళిద్దరూ ఒకటవ్వడం, అలాగే ఆ ఇంటికి త్వరలో కోడలు వారసులను తీసుకొస్తుంది అన్న సంతోషం కూడా ఆవిడలో ఇప్పుడే నిండిపోయి నా కుటుంబం ఎప్పుడూ ఇలాగా చల్లగా ఉండేలా చూడు దేవుడా అని దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఆవిడ కూడా రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ చరణ్ బాబు లేచేసరికి ఈవినింగ్ అయ్యింది. అతడు లేచేసరికి సమీర ల్యాప్టాప్ పట్టుకొని కనిపించడంతో, ఏంటే నన్ను పడుకోబెట్టి సైలెంట్గా నీ వర్క్ నువ్వు చేసుకుంటున్నావా అన్నాడు చరణ్ బాబు లేస్తూ లేస్తూనే ఆవులిస్తూ. అంత లేదురా బాబు, నేను కూడా ఇప్పటివరకు పడుకున్నాను. ఇవాళ వర్క్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసాను. రేపటి వర్క్స్ ఏమున్నాయి, రేపటి నా షెడ్యూల్ ఏంటి అని చూసుకుంటున్నాను అంతే. ఎందుకంటే ఇవాళ వర్క్స్ అన్నీ కూడా రేపు చేసుకోవాలి కదా అని అతడు లేవడంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి సమీరా చరణ్ దగ్గరికి వెళ్ళాక చరణ్ బెడ్ మీద ఉండే సమీర నడుమును గట్టిగా హత్తుకొని ఆమె బొజ్జకి అతడి నుదురు ఆనించాడు. ఏంట్రా ఇంకా సరిపోలేదా నిద్ర అని చరణ్ జుట్టుని చిన్నగా లాగుతూ అడిగింది సమీర. లేదే, ఇవాళ ప్రశాంతంగా పడుకున్నట్టు అనిపించింది. అన్నయ్య కాల్ చేశాడా? మీటింగ్ ఇవాళ ఎగ్గొట్టానే, తిట్టాడా నన్ను అని అడిగాడు చరణ్ నవ్వుతూ. ఏమనలేదు, బావగారు కాల్ చేశారు కానీ నువ్వు పడుకున్నావని చెప్పాను. బావగారు చేసేశారంటలే నీ వర్క్స్ అన్నీ, డైరెక్ట్గా నిన్ను ఇంటికే రమ్మని చెప్పారు. ముందు లేచి ఫ్రెష్ అవ్వురా, మార్నింగ్ నుండి ఏం తినలేదు మనం. తినడానికి ఏమైనా తెప్పిస్తాను, చాలా ఆకలిగా ఉందిరా నాకు కూడా. ఆల్రెడీ ఆఫీస్ టైం అయిపోవచ్చింది, ఏదైనా తినేసి ఇంటికి వెళ్ళిపోదాం చెర్రీ అని చెప్పింది సమీర. సరే నాకు కూడా ఆకలిగానే ఉంది అని చరణ్ వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వచ్చిన ఫుడ్ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసి చరణ్ రాగానే అతడికి తినిపిస్తూ ఆమె కూడా తినేసింది. నువ్వు నాకు రోజు ఇలా తినిపించే రోజు ఎప్పుడు వస్తుందే అని అడిగాడు చరణ్. పెళ్లి చేసుకోరా, ఎప్పుడు నీ దగ్గరే ఉంటాను కదా అని నవ్వింది సమీర. చెల్లి పెళ్లి జరిగే ఇంకా 1 వీక్ అవ్వలేదు కదా, ఇప్పుడే మన పెళ్ళంటే చాలా అసహ్యంగా చూస్తారేమో, ఒక 6 నెలలు ఆగి చూస్తారేమోలే. అయినా వాళ్ళకు కూడా మనం పెళ్లి చేయాలి అని త్వరగానే ఉంది, కానీ చెల్లి పెళ్ళి కాబట్టి మనది పోస్ట్ పోన్ అయ్యింది అని సమీర చరణ్ భుజం కాసేపు సమీర చరణ్ భోజనం చేసి కాసేపు మాట్లాడుకొని ఇక చరణ్ కారు తీసుకురాలేదు కాబట్టి చరణ్ని సమీరానే మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఉదయం ధీరా వేదని కలవలేదని ఇప్పుడైనా కలిసి మాట్లాడెళ్ళొచ్చని సమీరా చరణ్ కారు ఇంటి దగ్గర ఆగగానే అప్పుడు రుద్ర కారు కూడా ఆగింది అక్కడ. సమీర కార్ దిగి హాయ్ బావా గుడ్ ఈవినింగ్ అని సమీర లోపలికి వెళ్ళిపోతే రుద్ర ఫోన్ మాట్లాడుతూనే తమ్ముడిని చూస్తున్న చూపులకు చరణ్ దిక్కులు చూస్తూ సైలెంట్గా ఇంట్లోకి చెక్కేశాడు. ఏంట్రా అప్పుడు కాల్ చేస్తే ఎటో వెళ్తున్నానన్నావు, ఎక్కడికి వెళ్ళావు మరి అని అడిగాడు. ఇప్పుడు కూడా జర్నీలోనే ఉన్నట్టున్నావు అని అడిగాడు రుద్ర జీవన్ని. మీ చెల్లి పుట్టింటికి వెళ్ళింది కదరా, దాన్ని తీసుకురావడానికి వెళ్తున్నాను. భూమి పెళ్ళి రిసెప్షన్ అయిన తర్వాత అత్తయ్య వాళ్ళు వచ్చి ఏవో పూజలు జరుగుతున్నాయని దీన్ని పట్టుకొని పోయారు. నన్ను కూడా రమ్మంటే అలాంటి వాటికి నన్ను పిలవకండి, ఇంకొకసారి నాకు ఇక్కడ బోలెడు పనుందని చెప్పాను. కానీ వెళ్ళిన 4 రోజులకే ఇది రా రా అని సావగొడుతుందిరా. వెళ్ళకపోతే ఏడ్చి వాళ్ళ ఊరంతా సముద్రం చేసేలాగా ఉంది. అందుకే పాపం దీని ఏడుపులకి వాళ్ళ ఊరు మునిగిపోవడం ఎందుకులే అని వెళ్తున్నానులే అని జీవన్ వెటకారంగా చెప్పాడు. ఊరికే చేశానురా, పెళ్ళిలో కూడా సరిగ్గా మాట్లాడుకోలేదు కదా, పనులతోనే సరిపోయింది. పైగా నువ్వు సారిక కూడా రిసెప్షన్ అయిపోగానే వెళ్ళిపోయారు. సరిగ్గా మీరు ఇక్కడ ఉన్నట్టే లేదు, అందుకే కాల్ చేశాను అని చెప్పాడు రుద్ర. నీకు తెలుసు కదరా నా డ్యూటీ గురించి, మనకేదైనా పండగలు పబ్బాలు ఫంక్షన్లు ఉన్నప్పుడే ఎదవ డ్యూటీ వచ్చి పడుతుంది. దీన్ని ఒక్కదాన్నే ఉండమంటే ఇదేమో లేదు, అందుకే వెంటనే తీసుకొచ్చేసానురా. అది వచ్చాక ఒకరోజు లీవ్ పెట్టి అటు ఇంటికి వస్తానులే నా అల్లుడు కోసం. అయినా ఏం చేస్తున్నాడు వాడు అని అడిగాడు జీవన్. ఇప్పుడే ఇంట్లోకి వెళ్తున్నానురా నేను అని సమీర వేద అప్పుడే ధీరాబాబుని తీసుకొని కిందికి వస్తూ ఉంటే కొడుకు అతడిని చూసే చేతులు చాచుతూ అరుస్తూ ఉంటే, నాన్న నేను ఫ్రెష్ అయ్యి వస్తానురా, మీరు వెళ్ళండి అని చెప్పి రుద్ర పైకి వెళ్తూ, సమీర వచ్చింది, వాడిని కిందికి తీసుకెళ్తున్నారు, వాడేమో అరుస్తున్నాడు అని చెప్పాడు రుద్ర. వినబడుతున్నాయిలే నా అల్లుడి కేకలు, అక్కడికి రీచ్ అయ్యాక కాల్ చేస్తానురా, బాయ్. ఏదైనా మాట్లాడాలా లేకపోతే నార్మల్గానే కాల్ చేసావా అని మరోసారి అడిగాడు జీవన్ అనుమానంగా. ఏదైనా ఉంటే ముందు నేను పని పూర్తి చేసే నీకు చెప్తాను కానీ ముందే నీకెందుకు చెప్తాను బే అన్నాడు రుద్ర. అది కూడా కరెక్టేలే, అయినా పాపులందరూ పరలోకం పోయాక మనకిక్కడ కాస్త మనశ్శాంతి ప్రశాంతత దొరికిందిలే అని ఇక జీవన్ కాల్ కట్ చేసి సారిక వాళ్ళ ఊరికి బయలుదేరి వెళ్ళేసరికి రాత్రి 9 గంటలు అవుతుంది. అల్లుడు వస్తున్నాడని అల్లుడికి ఇష్టమైన వంటలన్నీ చేసి సారిక వాళ్ళ అమ్మ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. సారిక తన రూమ్లోనే జీవన్ ఎప్పుడు వస్తాడా అని అప్పటికే 10 సార్లు అతడికి కాల్ చేసింది. అతడు రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి ఆ తర్వాత జ్యూస్లు మంచినీళ్ళు ఇస్తూ అతడికి అల్లుడికి మర్యాదలు చేస్తూ ఉంటే, సారిక ఎక్కడుంది మావయ్య అని అడిగాడు జీవన్. రూమ్లోనే ఉంది బాబు, వెళ్ళండి, భోజనం లోపలికే పంపిస్తాము అని చెప్పడంతో, ఇదేంటి నేను వచ్చినా కూడా బయటికి రాలేదు అని జీవన్నే భార్య గదిలోకి వెళ్ళాడు. ఇంకా ఉంది.